శ్రీమాత్రే నమః. అందరికీ దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి శుభాకాంక్షలు. దుర్గాష్టమి సందర్భంగా మనం ఈరోజు దుర్గామల్లేశ్వర స్వామి యొక్క దేవాలయంలో చండీ హోమాది కార్యక్రమాలు ప్రారంభిస్తున్నాము. దుర్గే స్మృత హరసి భీతిమశేషజంతోః స్వస్తే స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర దుఃఖభయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాగ సదార్ద్రచిత్త.
నమో నమః. అయిందన్నారు. శ్రీధరాధ మహర్షికేశాధ పద్మనాభ దామోదరాధ పాపోజ్యోతిర్సామృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఓం అనుకోండి, అక్షతలు తీసుకోండి, మమ అనుకోండి, వారికి ఇవ్వండి. యజమానస్య ఉపాత్త సమస్త రక్షక ద్వారా శ్రీ పరమేశ్వర మధ్యస్థ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభయోగ ముహూర్తే అద్య బ్రహ్మణః పరార్థే సో మీరు బొట్టు పెట్టుకోండి. బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే కలిప్రథమ చరణే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే సమస్తదేవతా గోబ్రాహ్మణ హరిహర గురుచరణారవింద సన్నిధో ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాదనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే అద్యాదిందో అష్టమ్యాం దధౌ వాసరావాసరస్థౌ శుభవాసరే భౌమవాసరే శుభదివస నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ ధర్మగ్లాని అధర్మ నివృత్తి ద్వారా ధర్మ సంస్థాపన ద్వారా ప్రాణి సద్వా విశ్వకళ్యాణ సిద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమతః అస్మిన్ దేవాలయస్య దేవతానాం మూర్తికన్య మూర్తి చైతన్యతా సిద్ధి ద్వారా భక్తజనానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమతః యజమానస్య బాణావద్గోత్రోద్భవస్య జయపాల్ నామధేయస్య ధర్మపత్న్యస్య విజయలక్ష్మీ నామ్నే యజమానస్య కుమారస్య రామ్ ఋత్విక్ నాయక్ నామ నాయక్ నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమానస్య వాత్లోద్గోత్ర గోత్రోద్భవస్య సుధాకర్ నాయక్ నామధేయస్య నామ్యాః.
శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ వేదవ్యాసాయ నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈరోజు దుర్గాష్టమి సందర్భంగా మనం చేస్తున్న చండీ మహాయాగంలో లోకాన్ని సంరక్షణ చేసిన అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా అందరూ పొందాలని, దుఃఖముల నుంచి నశింపజేసి, దుర్గతి నుంచి నశింపజేసి, భయము భీతి దుఃఖాల నుంచి నశింపజేసి అమ్మవారి అనుగ్రహం చేత దారిద్ర దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకార కరణాగ సదార్థ చిత్త. మనం చేసే చండీహోమం సర్వోపకారం మనకి, ఈ యొక్క సస్యశ్యామలమైన సృష్టికి, సుభిక్షంగా జీవిస్తున్న జీవులకి, మానవులకి, జంతువులకి, పృథివికి కూడా.
రిపుగజగండ విదారణ చండ పరాక్రమ ధిపదే నిజభుజ దండ నిపాతిత ఖండ విపాతిత ముండ భటాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే. సాంగాది సపరివారాది సవాహనాది సాగరాది సశక్తికాది విష్ణుమాయాది త్రయోవింశతి శక్తిసహితాది శ్రీ విద్యాది మహాసరస్వతి దేవి నాగవల్లేకరత్నగతాం కుంకుమాక్షరపుష్పైరభ్యర్థితాం సగతాం ఇమాం బీజాపూరఫలం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. జగదంబ విశ్వభారతి మాతా కీ జై. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.
ఈ యొక్క హోమధూమం అనేది సంరక్షణ చేస్తూ వాయువులో ఉన్న కలుషితమైన వాతావరణాన్ని నిర్మూలించి సుభిక్షమైన ఆక్సిజన్ని, వాయువుని సక్రమంగా ప్ర ప్రసరింపజేసి తద్వారా సద్బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అలాగే రోగాన్ని నశింపజేసి దుర్గతుల నుంచి విముక్తి చేస్తుంది దుర్గా. అందుకే ఈరోజు దుర్గాష్టమి అని మనం పిలుచుకొని దాని సందర్భంగా విశేషంగా చండీ హోమాలు కూడా చేస్తున్నాము. ఈ చండీ హోమాలకి పాల్గొన్నవారు, చూసిన వారు, దాన్ని చేసిన దానికి సంతోషించిన వారికి కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఎందుకంటే కర్తా కార్యతా చేవ ప్రేరకశ్చ అనుమోదక అంటే చేసేవారు, చూసేవారు, చేయించేవారు, చేస్తున్న ఉన్నందుకు సంతోషించే వారికి కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందండి. అలాగే మీరందరూ కూడా ఈ యొక్క దేవాలయంలోకి విచ్చేసి దుర్గా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందాలి. పొంది మీకున్న దుఃఖాలు కూడా విముక్తి చేసుకుని దుర్గతి నుంచి దుర్గే స్మృత హరస భీతమశేషజంతో స్వస్థై స్మృత మతిమతీవ శుభాందదాసి. మతిమతీవ అంటే మనస్సు లోపలున్న క్లేశాలంతా హరింపజేసి దుర్గతులంతా నాశనం చేసి మనకందరికీ కూడా సద్బుద్ధిని, జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. కనుక ఆ దుర్గా కటాక్షాలు పొందుటకై మీరందరూ కూడా దేవాలయంలోకి, దుర్గా అమ్మవారి యొక్క దేవాలయంలోకి వచ్చేసి సంపూర్ణ కృపా కటాక్షాలు పొందవలసిందిగా భక్తులకి మనవి. అదే కాకుండా మహర్నవమి తర్వాత విజయదశమి, దాన్ని కూడా విజయాన్ని చేకూర్చింది కనుక ఆ రోజు అమ్మవారు విజయదశమి అని మనం జరుపుకుంటాము. ఆ విజయదశమి దశమి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరికీ కూడా ప్రతి సంవత్సరము ఈ యొక్క విజయాన్ని చేకూరుస్తూ జీవితంలో ఉన్నత ఉన్నత స్థితికి పొందుతూ పెరుగుతూ, మనం ఎట్లయితే వయసు పెరుగుతూ ఉంటుందో అలాగే మన జీవనంలో మనం కూడా వృద్ధి పొందుతూ ఆ దుర్గతుల నుంచి నాశనం చేసి సద్బుద్ధిని, జ్ఞాన ఐశ్వర్యాన్ని పొందవలసిందిగా ఈ రూపాన్ని దర్శించే వారికి ఆ అమ్మవారి అనుగ్రహం సంపుట సంపూర్తిగా అందరికీ ఉంటుంది.
అదే కాకుండా మీరందరూ అయినంత వరకు వస్తే చాలా సంతోషము. రాలేని పరిస్థితుల్లో ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క వీడియోని చూసి అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలి. పూర్వము ఆధునికమైన పరిస్థితి లేదు కనుక మనం ఏదైనా తెలుసుకోవాలంటే మనిషి ద్వారానే కానీ సందేశాన్ని ఒక పత్రం మీద రాసి కానీ పంపేవారం. ఈరోజు పరిస్థితుల్లో ఆధునికమైన విషయం ఉంది కనుక తద్వారా మంచి విషయాలు మనం గ్రహించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాము. అదే కాకుండా మీరు ఈరోజు కాకుండా ఈ మూడు రోజుల్లో ఇంకా ఉత్సవాలు జరుగుతున్నాయి కనుక ఎప్పుడైనా ఒకసారి ఈ దుర్గా మల్లేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొంది ఇక్కడున్న దివ్యమగ్ర దివ్య మంగళ విగ్రహాన్ని దర్శించి మీ యొక్క కోరికలు దుఃఖాల నుంచి విముక్తి పొంది సదా అమ్మవారి అనుగ్రహాలు పొందవలసిందిగా కోరుచున్నాము. ఎవరైతే ఈ రోజు విశేషంగా దర్శిస్తారో వారందరికీ సంతాన వృద్ధి, అన్యోన్య దాంపత్యము, వృత్తి ఉద్యోగాల్లో మంచి రాణింపజేసి ఇహంలో సకలైశ్వర్యాలు భోగభాగ్యాలు ప్రసాదిస్తుంది. అంటే దుర్గతులంతా నాశనం చేసి సద్గతిని అనుగ్రహిస్తుంది. అందుకే మీరందరూ కూడా దుర్గా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందాలని, పరిపూర్తిగా అమ్మ అనుగ్రహం చేతనే మీరు సుభిక్షంగా జీవించాలని, ఈ నవరాత్రుల తర్వాత నుంచి మళ్ళీ వచ్చే నవ నవరాత్రుల వరకు మీరు ఇంకా వృద్ధిలో పొందాలని కోరుకుంటూ ఈ దుర్గామల్లేశ్వర స్వామి అనుగ్రహాన్ని మీకు అందరికీ ఆశీస్సులు అనుగ్రహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని సమాప్తం చేస్తున్నాం. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దేహ స్వాహా. దేవ్యాయిదాదం జగదాత్ దేవ్యాయిదాదం జగదాత్మహత్యా నిశ్వేదదేవరమోహమూర్త్యా కామప్రియామహంజమూర్త్యాం భక్త్యానతావతావతానాన స్వాహా. యస్యా ప్రభావతన ప్రవాహనం చ బ్రహ్మాహరచనైవ సుమదం ఫలం చ సారక్షితాకరజగత్కార్మాణనాశాకరాతమస్తు కరోతి స్వాహా. యా శ్రీ స్వయం సకృతనాం భువనేశ్వరలక్ష్మీः పాపాత్మనాం చ ప్రజయా హృదయేశ బుద్ధిః శ్రద్ధాస్యాం కులజల ప్రభవత్సలజ్జాతాం సాన్నదాస్తవ పరిపాలయతే విశ్వం స్వాహా. కిం వర్ణయామ తవ రూపమచంచమేదచింతాదివీరమద్రక్షలతాదిభూరి చింతా.